అందరికీ నమస్తే, సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు ఈవినింగ్ టైంలో సన్న కారపూస అయితే చేసుకున్నామండి. ఎలా చేశానో సుధా కిచెన్ ఛానల్లో పెట్టానండి, ఒకసారి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే సన్న కారపూస అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా రుచికరంగా ఉంటుందండి. ఒకసారి చేసి పెట్టుకుంటే డబ్బాలో వేసుకుంటే మనము ఎప్పుడైనా తినొచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి. పావు పావు తీసుకుంటే బయట యాభై రూపాయలండి. సక్క సన్నకారపూస తీసుకుంటే పావు యాభై రూపాయలండి. ఎన్ని యాభై రూపాయలు ఇచ్చి కొంటాము. ఒకసారి నేను అర కేజీ పిండితో చేసుకున్నానండి. ఒక ఏడు సుట్లు అయితే వచ్చాయి. ఏడు సుట్లు అయితే చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా. చూడండి కింద కూడా ఉన్నాయి. ఏడు సుట్లు అయితే వచ్చాయి అర కేజీ పిండికి. నూనె కూడా ఆయిల్ కూడా లాగలేదండి, అంత బాగా వచ్చాయి సన్న కారపూస. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. మీ లైక్ మీ లైక్ ఎంతో అవసరం అండి మాకు. ఒక్క లైక్ చేయండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. సుధా కిచెన్ ఛానల్లో పెట్టానండి, ఒకసారి చూడండి. Thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి thank you.